బంగారం కూడా ఐరన్, కాపర్ వంటి ఇతర మూలకాల వలె బంగారం కూడా ఒక మూలకము మరియు అదొక లోహము. అయితే బంగారాన్ని హిందూ సమాజంలో లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తుంటారు. బహుశా దీనికి కారణం ఏమిటంటే, ఈ ఐరన్, కాపర్ వంటి లోహాలు కొన్ని రోజుల తర్వాత లోహ క్షయంకు గురవుతాయి, అంటే కరోజన్కి గురవుతాయి. బంగారం మాత్రము ఎటువంటి లోహ క్షయంకు గురి కాదు. ఎన్ని సంవత్సరాలైనా కూడా బంగారము ఎటువంటి మార్పులకు గురి కాదు. అది ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా సరే బంగారం కొత్త దాని లెక్క ఉంటుంది. అదొకటి కారణం. ఇంకోటి ఏంటంటే, ఈ సంవత్సరము మనము బంగారాన్ని కొంత ధరకు కొన్నప్పుడు అది 365 రోజుల తర్వాత తప్పకుండా బంగారం యొక్క ధర పెరుగుతుంది. అదేవిధంగా 2 సంవత్సరాల తర్వాత మరికొద్ది ధర పెరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరము బంగారం ధర పెరుగుతూనే ఉంటుంది. అంటే ఈ బంగారం ఒకసారి కొన్నట్లయితే దాని ద్వారా మన ఆదాయము పెరుగుతూనే ఉంటుంది. ఆదాయం పెరగటాన్ని మనము లక్ష్మీదేవి అనుగ్రహంగా మనం భావిస్తాము. కాబట్టి ఈ బంగారము ఇంట్లో ఉన్నది అంటే బంగారము అనేది ఒక ఆదాయం ఇచ్చేటువంటి వనరుగా మనము భావిస్తాము. కాబట్టి దీనిని ఒక లక్ష్మీదేవి స్వరూపంగా బంగారాన్ని భావించడంలో ఒక శాస్త్రీయమైనటువంటి ఒక ఆధారం అనేది ఉన్నది. Thank you.